యువనేత నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను నెల్లూరు 52వ డివిజన్ రంగనాయకులపేటలో అత్యంత ఘనంగా నిర్వహించారు. డివిజన్ ఇన్ఛార్జి షేక్ రియాజ్ ఆధ్వర్యంలో టీడీపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జి షేక్ రియాజ్, జిల్లా మైనార్టీ అధ్యక్షుడు మైనుద్దీన్, నగర మైనార్టీ అధ్యక్షుడు ఇక్బాల్ మీడియాతో మాట్లాడారు. యువగళం ద్వారా వైసీపీ నాయకులకు నారా లోకేష్ భయం పరిచయం చేశారన్నారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో టీడీపీ ప్రభుత్వం రాబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. భవిష్యత్తు తరాల దిశానిర్దేశం నారా లోకేష్ తోనే సాధ్యమవుతుందని చెప్పారు. IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రాభివృద్ధికి లోకేష్ కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ టీడీపీ అధ్యక్షుడు వెంకయ్య యాదవ్, చోటు, ఉస్మాన్, బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు, యువగళం సృష్టికర్త, మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని ఎవరైతే 3500 కిలోమీటర్లుగా పైగా పాదయాత్ర చేసి వైసీపీ నాయకుల గుండెల్లో దడదడలాడించినటువంటి యువ నాయకుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు నగరంలో నుండి 52వ డివిజన్లో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రియాజ్ గారి నేతృత్వంలో కార్యాలయం ప్రారంభించుకోవడం, ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు కావడం అదృష్టంగా భావించి ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులుగా ఉన్నటువంటి బాబులు కానీ, నగర మైనార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరుడు ఇక్బాల్ కానీ, రియాజ్ గారు కానీ, లియాఖత్ కానీ, చోటు కానీ తదితర మిత్రులందరూ కలిసి బ్రహ్మాండంగా లోకేష్ గారి పుట్టినరోజు జరుపుకోవడం, కేక్ కట్ చేసిన తర్వాత వందల మందికి అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉంది.
నా పేరు సయ్యద్ ఇక్బాల్, నెల్లూరు నగర మైనార్టీ అధ్యక్షుడిని. ఈరోజు 52వ డివిజన్ రంగనాయకులపేటలో ఏదైతే జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు, యువగళం సృష్టికర్త, ఏదైతే యువకులు స్ఫూర్తి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్ని ఉన్న శుభ సందర్భంగా ఈరోజు 52వ డివిజన్లో కొత్తగా ఏర్పాటు చేసిన రియాజ్ భాయ్ ఆఫీసు, ఇన్ఛార్జ్ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా 300 మందికి అన్నదాన కార్యక్రమం ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి మా యువ నాయకులు, మా యువతకి ఆదర్శం, ఏదైతే రాబోయే రోజుల్లో మంచి పదవి ఆశించాలని చెప్పేసి, మా అందరికీ స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి లోకేష్ బాబు గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
52వ డివిజన్లో మన టీడీపీ కార్యాలయం ఓపెనింగు మరియు అదే రోజు మన లోకేష్ గారి బర్త్డే రావడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే బర్త్డే కారణంగా కొంతమందికి పేదలకి అన్నదాన కార్యక్రమం మరియు మాతో సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన లోకేష్ గారి సైన్యం ఇక్కడే ఉంది, ఎక్కడో లేదండి, ఇక్కడే ఉంది. ఇక్కడి నుంచి ప్రతి ఏరియాలో కూడా లోకేష్ గారి సైన్యం ఉందని చెప్పడానికి 52వ డివిజన్ నుంచి మేము గర్వంగా చెప్తున్నాం. ఏ విషయంలో అయినా సరే పార్టీకి తోడుగానే ఉంటాం, ఎప్పటికీ తోడుగా ఉంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
నారా లోకేష్ గారి పుట్టినరోజు ఒక పండగ వాతావరణం మా 52వ డివిజన్లో కనిపిస్తుంది. ఉదయం మన వార్డు ఆఫీసులో కేక్ కట్ చేశాము. అదేవిధంగా ఈరోజు ఇన్ఛార్జ్ గారి ఆఫీసు ప్రారంభము, అన్నదాన కార్యక్రమము. ఈరోజు మా 52వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నూతన ఉత్సాహంతో లోకేష్ పుట్టినరోజును జరుపుకోవటం మాకెంతో ఆనందదాయకం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.